వేల ఏనుగులకు అధిపతి, తన బలగర్వంతో
పర్వతంలా నిలిచిన ఆ గజరాజు పేరే
గజేంద్రుడు. అతని రాజ్యం అపారమైనది. వేలాది గజాలు అతని సైన్యం. ఆ గజరాజు పిలుపే వారికి శాసనం.
అతను కేవలం రాజు మాత్రమే కాదు, ఒక ప్రేమగల భర్త, ఒక గర్వించదగిన తండ్రి కూడా.
అతని కుటుంబమే అతని ప్రపంచం, అతని ఆనందం. మధ్యాహ్న సూర్యుడు అగ్ని తీవ్రతతో దహిస్తున్న వేళ రాజు మరియు అతని ప్రజలను గొప్ప దాహం అలుముకుంది. ఆ దాహమే వారిని తప్పించుకోలేని తమ విధివైపు నడిపించింది. చివరకు వారు తమ గమ్యాన్ని చేరుకున్నారు. అది దేవతలు సైతం జలక్రీడలాడటానికి ఇష్టపడే ఒక దివ్యమైన సరస్సు. దాహంతో అలసిన వారికి ఆ సరస్సు అమృత భాండంలా కనిపించింది. రాబోయే విపత్తును గుర్తించక గజరాజు యొక్క మొత్తం పరివారం ఆనంద సంద్రంలో మునిగిపోయారు. కాని ఆ సరస్సు లోతులలో వేల సంవత్సరాలుగా శాపగ్రస్తుడై ఆకలితో ఎదురుచూస్తున్న ఒక ప్రాణి ఉంది. దాని పేరు హుహూ. ఆనంద క్షణాలు అశాశ్వతం. విధి ఒక మొసలి రూపంలో తన పట్టును బిగించింది. తన జీవితంలో మొదటిసారిగా గజేంద్రుడు ఓటమిని రుచిచూశాడు. అతని అహంకారం ఆ అవమానాన్ని సహించలేకపోయింది. ఒక్క క్షణంలో ఆ స్వర్గధామం ఒక యుద్ధభూమిగా మారింది. ప్రశాంతత స్థానంలో హింస ఆవరించింది. అతని అహంకారం ఆ అవమానాన్ని సహించలేకపోయింది. ఆ గజరాజు తన పూర్తి శక్తితో ప్రతిఘటించాడు. రాజు యొక్క ఘీంకారం విని అతని పరివారం భయంతో కంపించిపోయింది. తమ నాయకుడిని ఆ స్థితిలో చూసి వారు నిస్సహాయులయ్యారు. రాజు తన పూర్తి శక్తితో పోరాడాడు. అతని బలానికి పర్వతాలు సైతం తలవంచేవి. కాని ఆ మొసలి తన పట్టును మరింత బిగించి గజరాజును ఉక్కిరి బిక్కిరి చేసింది. పట్టు మరింత బిగిసింది. ఒకరిది అహంకారం, మరొకరిది ఆకలి. ఆ సరస్సులో రెండు మహాశక్తులు తలపడ్డాయి. అది సాధారణ పట్టు కాదు. అది వేల సంవత్సరాల శాపం. వెయ్యి ఏనుగుల బలం కూడా విడదీయలేని విధిపాశం. గజేంద్రుడు తన దంతాలను ఆయుధాలుగా మార్చాడు. ఆ ఏనుగు దంతాలు వజ్రాయుధం లాంటివి. కాని ఆ మొసలి చర్మం అభేద్యమైనది. ఆ మొసలి తన తుది అస్త్రాన్ని ప్రయోగించింది. దాని తిరుగుడుకు సముద్రాలు సైతం
చలించిపోతాయి. ఇక గజరాజు ఎంత ప్రయత్నం చేసినా మొసలి.